ప్రతి దానికి కాలమే సాక్ష్యం అంటుంటారు. ఏదైనా ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. అధికారం ఉందని విర్రవీగితే మాత్రం మొదటికే మోసం వస్తుంది అని మనం మొట్టమొదటి రోజు నుంచి చెబుతున్నాం. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరుగుతుంది, ఎప్పుడు ఏదైనా ఊహించిందే మన కళ్ళ ముందు కూడా రావచ్చు. ఇక తాజాగా andhra pradesh, తెలంగాణ పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే దేశవ్యాప్తంగా ఇంకో 4 రాష్ట్రాల అసెంబ్లీకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఎన్నికల హడావుడి మొదలైంది. జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. అయితే ఇదే నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు సంచలన బాంబు పేల్చారు. తాజాగా అమిత్ షా పేల్చిన బాంబు ఇప్పుడు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా సంచలనమవుతుంది. మరీ ముఖ్యంగా andhra pradesh లో మరింత ఉత్కంఠకు రేపుతీస్తుంది. ఎందుకయ్యా అంటే కూటమి అధికారంలోకి వచ్చి కేవలం 4 నెలలే గడుస్తున్న కాలం ఇది. అధికారంలోకి రావడానికి ఎంతో కష్టపడ్డ chandrababu, pawankalyan, బీజేపీ ముగ్గురు జత కడితే కానీ jagan ను ఓడించే పరిస్థితి లేదు. అల్టిమేట్గా jagan అయితే ఓడించగలిగారు, అధికారంలోకి అయితే రాగలిగారు. కానీ ఎన్ని రోజులు వీళ్ళ అధికారం? 2029 దాకా వీళ్ళు ఉంటారా? మధ్యలో ఏదైనా జరుగుతుందా అనేదే ఇప్పుడు చాలామంది ఎప్పటి నుంచో ఆలోచన చేస్తూ వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే అమిత్ షా గారు సంచలన బాంబులో ఇదే అంశాన్ని రేకెత్తించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దానిపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఇక్కడ సంచలన బాంబు పేల్చారు. ఎప్పటి నుంచో జమిలీ ఎన్నికలు వస్తాయి, ఒకేసారి దేశవ్యాప్తంగా అటు అసెంబ్లీకి ఇటు లోక్సభ స్థానాలకు ఎన్నికలు ఒకేసారి నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో దీనిపై కసరత్తులు చేస్తుంది, దీనిపై అధ్యయనాలు చేస్తుంది. తాజాగా ఈ అధ్యయనాలు ఓ కొలిక్కి వచ్చినట్టుగా అమిత్ షా వ్యాఖ్యలను బట్టి చూడవచ్చు. ఈ 5 ఏళ్ల కాలంలోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఖచ్చితంగా నిర్వహించబోతున్నాము రాబోయే కాలంలో అనేది మాత్రం చాలా క్లియర్గా చెబుతున్నారు. గతంలో ఈ జమిలీ ఎన్నికలకు నిర్వహించడానికి గల సాధ్యసాధ్యాలపై అధ్యయనం చేయడానికి ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సులను ఆధారంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభకు ఒకేసారి పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేయాలి అంటూ కేంద్రం ఆదేశాలను కూడా జారీ చేసినట్లు ఉన్నత స్థాయి అధికారి పగ్గాలు కూడా తెలిపాయి. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి స్వయంగా అమిత్ షా గారు నిర్ధారించారు. ప్రస్తుత దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ నిర్వహిస్తాము అంటూ కూడా తేల్చి చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ తరపున అమిత్ షా వంటి బలమైన నాయకుడు ఈ అంశంపై స్పందించడం, అది కూడా సానుకూలంగా మాట్లాడడం ఇదే మొట్టమొదటిసారి. దీన్ని బట్టే ఆలోచించవచ్చు, 2027 వచ్చేసరికి ఈ పూర్తిగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది చాలా ముందుకు వస్తుంది. ఎందుకంటే 2029 దాకా పోయే ఆస్కారం కనబడట్లేదు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది చెయ్యాలి, నిర్వహించాలి అనుకుంటే ఖచ్చితంగా 2027, 2028 లోపే ఎన్నికలు అనేది పూర్తయ్యేలా ఆస్కారం ఉంటుంది. మోదీ 3.0 ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన ఈ విలేకరుల సమావేశంలో తోటి మంత్రులు అశ్విన్ వైష్ణవ్ అలాగే ప్రహ్లాద్ జోషితో కలిసి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ 100 రోజుల్లో తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన పథకాల గురించి వివరించే ప్రయత్నంలో భాగంగా అమిత్ షా నోటా ఈ మాటలు వచ్చాయి.
ఇదే సందర్భంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన బదులిచ్చారు. తమ ప్రభుత్వ ప్రస్తుత హయాంలోనే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను నిర్వహిస్తామని తేల్చి చెప్పారు. ఎప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్తారనే విషయంపై అయితే స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేయలేదు అమిత్ షా గారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో ఏర్పాటైన ఈ కమిటీ తన తుది నివేదికను అందజేసేందుకు పేర్కొంది. సానుకూల సిఫార్సు చేసేందుకు వివరించారు. ఎన్నికలు ఎప్పుడైనా వెళ్ళవచ్చు అనేది మాత్రం తెలుస్తుంది. అది ఏ క్షణం అనేది తెలియదు. అంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంకు చాలా గడ్డు పరిస్థితి ఉంది. రాష్ట్రంలో కూటమిగా అధికారంలోకి వచ్చిన ఈ chandrababu ప్రభుత్వం andhra pradesh లో సైతం వీళ్లతో జతగట్టిన మోదీ సర్కార్కు సైతం ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇలాంటి కష్ట సమయంలో, ఇలాంటి విపత్కర సమయంలో ఖచ్చితంగా వీళ్ళు ఒక అడుగు ముందుకేసైనా సరే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దానికి ముందుకు పోతారు. అలా పోతే మాత్రం ఇది వైఎస్ jaganకు ఒక అఖండ గుడ్ న్యూస్, అఖండ తీపి కబురు అని చెప్పవచ్చు. ఊహించని విచిత్ర విచిత్రం అని చెప్పవచ్చు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా మళ్ళీ jagan గెలుస్తాడు అని మాత్రం కుండకు బద్దలు కొట్టి చెప్తున్నారు ప్రజానికం అందరికీ. ఎందుకంటే కూటమి ఆడిన అబద్ధాలు తేట తెల్లమయ్యాయి. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడును క్షమించేదే లేదు అంటూ 4 నెలల్లో 40 సార్లు దొరికిన కూటమి ప్రభుత్వానికి ఇక ఆస్కారం, ఛాన్స్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మధ్యంతర ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది 2029 దాకా సాగనిచ్చే ప్రయత్నం చెయ్యరు. అలా సాగే ఆస్కారం కూడా ఉండదు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేయాలి అంటే దానికి తగ్గట్టుగా చాలా ప్రణాళికలు ముందుగా సిద్ధం కావాలి. అన్నీ ముందుగా సిద్ధం అవుతే ఖచ్చితంగా ముందస్తుకు రావాలి. ముందస్తుకు వస్తే తప్ప ఇది సాధ్యం కాదు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఒకేసారి ఒకే వేదికగా దేశవ్యాప్తంగా జరిగే ఎన్నికలు అన్ని రాష్ట్రాల్లో ఒకే రోజున జరుగుతాయి ఎక్కడికక్కడ. తద్వారా ఒక ప్రణాళికబద్ధంగా ఉంటుంది అనేది చూస్తున్నారు. మొదట ఇదంతా పక్కన పెడితే ఈ ప్రస్తుతం గెలిచిన దానిపై ఏమంటారు అనే సమాధానం కూడా వినబడుతుంది. ప్రస్తుతం ఈవీఎంలపై గెలుపు అంటున్నారు, ఈవీఎంలపై గెలిచారంటున్నారు, ఈవీఎంలలో గోల్మాల్ కనబడుతుంది, ఈవీఎంలలో స్పష్టంగా లెక్కలకు మించిన డేటా కనబడుతుంది. ఈ డేటాను మొత్తం తొలగించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇంత హడావుడిగా ఇన్ని కార్యక్రమాలు చేయడానికి గల కారణం ఏంది? అల్టిమేట్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. మధ్యంతర ఎన్నికలు వస్తున్నాయా లేదా అన్నది ఇంకో 3 ఏళ్లలో తెలుస్తుంది. అది పక్కన పెడితే ప్రస్తుతం గెలిచిన ఎన్నికల్లో ఫ్యాక్ట్స్ ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధంగా ఈ కూటమి ఆటలు ఆడింది అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. ఇదంతా కూడా chandrababuకు బిగ్ బ్యాడ్ న్యూస్. కూటమి అధికారంలోకి వచ్చిన ఈ కూటమికి ఒక తొలి దెబ్బ కేంద్రం కొట్టుతుంది అని చెప్పవచ్చు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది chandrababu జీవితంలో గెలిచే పరిస్థితి ఉండదు. ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా chandrababuకు అతి తొందరలో తను మాట నిలబెట్టుకునే కార్యక్రమం చేయాలి. మాట నిలబెట్టుకునే కార్యక్రమం అతి త్వరలో చేయకపోతే గనక మొదటికే మోసం వస్తుంది. ఇప్పటికే chandrababu ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టి రాబోయే రోజుల్లో దీని ప్రభావం చాలా దారిద్రంగానే ఉంటుంది. ఖచ్చితంగా కూటమికి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడక తప్పదు అనేది మాత్రం ప్రజలు అంటున్నమాట.